ఒక్కసారి ఈ క్రాప్ చూడండి ఎంత చిక్కదనం అయితే ఉందో. దాంతోపాటు దీని యొక్క గనుపు కూడా చూడొచ్చు. దాంతోపాటు మీరు కాయ సైజు చూడండి, అదేవిధంగా కాయ కలర్ కూడా చూడొచ్చు. ఈ గనుపుని చూసి మీరు ఏ విత్తనమో గెస్ చేయవచ్చు అనమాట. అదేనండి మనం చెప్తా ఉన్న వెరైటీ వచ్చేసి ఇది శివ 33 అనే వెరైటీ. ఏ విధంగా కాపు ఉందో చూడండి. ఒక్కసారి ఈ కాయ సైజు కానీ అదేవిధంగా ఈ కాయ క్వాలిటీ కూడా చూడొచ్చు. దాంతోపాటు ఎంత దగ్గర గనుపు ఉందో కూడా ఒక్కసారి మీరు చూడొచ్చు. ఏ ఒక్క చెట్టు అనే కాదండి, ప్రతి ఒక్క చెట్టు ఇదే విధంగా దీని యొక్క క్రాప్ అనేది ఉందన్నమాట. నల్లి ప్రభావం లేకుండా ఇప్పటి వరకు మనకి ఈ ఫిబ్రవరి నెలలో క్రాప్ చూడొచ్చు ఏ విధంగా అయితే ఉందో. మీరు ఎలాంటి నల్లి సమస్య కానీ ముడత సమస్య కానీ లేకుండా ఒక్కసారి కాయ క్వాలిటీ చూడండి. మీరు చూడండి, రేగ్గంపలు ఉన్నట్టే ఉన్నాయి, చింతకాయలు కాసినట్టే కాసినాయి. ఏ చెట్టు లేపి చూసినా సరే ఇదే విధంగా కాపు అనేది ఉంటుంది. క్వాలిటీ చూసుకోండి. ఏ చెట్టు ఇట్లా చెట్టు లేపి చూస్తే దాని యొక్క ఫిగర్ అనేది కనబడుతుంది అనమాట. ఈ కాయలు చూడండి.